సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ఆటోనగర్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటో ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన ఘటనలో ఆటోలో ప్రయాణిస్తున్న పది మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో ఆటోలో డ్రైవర్తో సహా పన్నెండు మంది ప్రయాణికులు ఉన్నట్లు చెప్తున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిలో ఇద్దరు చిన్నారులు, పలువురు మహిళలు ఉన్నారు. బాధితులంతా కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. కటివరంలో బంధువులు చనిపోతే ఆ కార్యక్రమానికి వెళ్లి తిరిగి స్వగ్రామానికి వెళ్తుండగా ఘటన జరిగింది. క్షతగాత్రులను తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఆటో డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉండటంతో చికిత్స నిమిత్తం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మాది మున్నంగి అండి. మేము సావుకి కటివరం వెళ్ళాం. అక్కడి నుంచి తిరిగి మున్నంగి వెళ్ళిపోతాను ఉండగా ఆటో వెళ్ళి బస్సు గుద్దిందండి.
ఆటోలో ఎంతమంది ఉన్నారు?
పది మంది ఉన్నామండి.
ఎక్కడ?
కటివరం వెళ్తున్నాం. కటివరం పోతే బస్సు గుద్దుకుంది వచ్చి.
ఏం వస్తుంది?
ఆటో ఆటో వెళ్ళి బస్సు గుద్దుకుంది.